హలో, నమస్తే నమస్తే.
అన్నా నమస్తే అన్న.
ఇది ఆటో ఎక్కినా చెప్పండి
అన్నా నా ఏం లేదన్నా, జూబ్లీహిల్స్ మీరైతే లైవ్ లైవ్లో ఉన్నారన్నా?
చెప్పండి చెప్పండి.
అన్న జూబ్లీహిల్స్ ఎన్నికలు అయితే ప్రచారంలో భాగంగా మీరు ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి అక్కడనే ఉన్నారు కదా మీరు, అక్కడ ఎవరికి ఎలా ఉన్నాయన్న వాస్తవానికి చెప్పాలంటే సర్వే చూసుకుంటే టోటల్గా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి కొన్ని సర్వేలు వస్తున్నాయి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా గెలుస్తుందని చెప్పేసి కూడా కొన్ని సర్వేలు వస్తున్నాయి కదా.
అవునవును.
మరి అందులో భాగంగా మీరు ఎందుకంటే మీరు గ్రౌండ్లో ఉన్నారు, మీరు గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు, మీరు వన్ మంత్ నుంచి బాగా కష్టపడుతూ ఎలా కనిపిస్తుంది అన్న అక్కడ ఎవరు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అవును. ఎవరు వచ్చే అవకాశం కంటే కూడా నవీన్ యాదవ్ ఖచ్చితంగా గెలవాల్సిన సందర్భము. ఖచ్చితంగా ఆయన గెలిస్తేనే జూబ్లీ నియోజకవర్గ ప్రజలకు మంచి జరుగుతుంది.
ఓకే
ఇప్పటికైనా ఇంకా బీఆర్ఎస్ ట్రాప్ లో ఉన్నోళ్ళు కానీ, ఇంకా వేరే వేరే పార్టీల ట్రాప్ లో ఉన్నోళ్ళు కానీ, మీరు మంచి అభ్యర్థిని గెలిపించుకుంటే మీకు రేపు మంచి పనులు జరుగుతాయి. ఒక నలభై ఏళ్ళ నుంచి సేవ చేస్తున్న కుటుంబం కాబట్టి ప్రతి ఒక్కరు నవీన్ యాదవ్ ఓటేస్తే మంచిది అనేది మా అభిప్రాయం. చాలా మంది కూడా నవీన్ యాదవ్ పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే
మిగతా వాళ్ళు కూడా ఇంకా బీఆర్ఎస్ కొంత సపోర్ట్ చేసేటోళ్ళు కూడా ఖచ్చితంగా అంతా నవీన్ యాదవ్కి ఓటేయాలని కోరుకుంటున్నారు.
అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు నవీన్ యాదవ్ ఈరోజు రౌడీ అని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇలాంటి పార్టీలు మొత్తం అట్లా విమర్శిస్తా ఉన్నాయన్న, అది విషయం ఎలా చూస్తారన్న మీరు?
అదే అదే ఆడలేక పాత గజ్జలు అన్నట్టు పోటీలో నిలబడలేక అది ఎన్నికల కమిషన్ చూసుకుంటది కదా. ఆయన రౌడీ అయితే ఎన్నికల కమిషన్ ఆయన నామినేషన్ రద్దు చేస్తుంది కదా. ఆ మాత్రం సోయి, సిగ్గు, శరము, ఇజ్జత్, లజ్జా, కిడ్నీ, లివర్, ఆటో బిట్ లేదా వీళ్ళకు ఎవడైతే ఆరోపణలు చేస్తుండో?
అంటే ఇప్పుడు అన్న ఇప్పుడు అనుకోవచ్చా అంటే ఓడిపోతున్నామని తెలిసి ఆ విధంగా చెప్తున్నారు అనుకోవచ్చా?
అదే ఆయనకున్న ప్రజాదరణ, యువ యువతలు ఉన్న క్రేజీ, ఆయన వేలాది మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు చేయడము, అన్నప్రాసన చేయడము, అనేక మంది నిరుద్యోగులకు కోచింగ్ ఇప్పియడము, అనేక మంది పెళ్లిళ్ళు చేయడము, ఇళ్ల పట్టాలు ఇప్పియడము, మంచికి చెడుకు వైద్యానికి అన్నిటికీ హెల్ప్ చేయడము, అట్లాంటి వ్యక్తిని ఆయన క్రేజ్ని చూసి ఓర్వలేక ఇవన్నీ నిందలేస్తారు అన్న. అది
అన్న ఇంకొక విషయం అన్న, ఈరోజు మహిపాల్ యాదవ్ అనేది వాస్తవానికి ఒక బ్రాండ్. ఒక వాస్తవం చెప్పాలంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓటమిలో కీలక పాత్ర పోషించిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఈరోజు మహిపాల్ యాదవ్ కూడా. ఈరోజు అదే మహిపాల్ యాదవ్ ఈరోజు పేద ప్రజలకు అందుబాటులో ఉంటాడా?
ఉన్నా కదా నా జీవితం అంతా మా పేద ప్రజలను డెవలప్ చేసి, పేదోళ్ళను మంచి నాలెడ్జ్ వంతులను చేసి, చైతన్యం చేసి, జ్ఞానవంతులను చేసి, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు చేసి, ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు ఎట్లా బతకాలి, చివరకు వాళ్ళు హార్ట్ అటాకులతో ఇబ్బంది పడుతున్నారు అని హార్ట్ అటాకులు రాకుండా కూడా మీరు బండికి సర్వీస్ చేస్తారు కానీ గుండెకి సర్వీస్ చేయరా అని చెప్పేసి ఒక్కొక్క మనిషికి పది ఇరవై లక్షలు సేవ్ చేసినా కదా. మహేష్ బాబు డబ్బులు పెట్టి ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు చేస్తే నేను అసలు గుండె ఆపరేషనే లేకుండా ప్రజలకు గుండె మంచిగా ఉండాలని చెప్పేసి తమలపాకు, అల్లం, వెల్లుల్లి, తేనె తినాలని చెప్పిందే నేను కదా. ఎవడు చెప్పిండు? ఇలా కొన్ని లక్షల మంది బాగుపడి హాస్పిటల్లో పాలు కాకుండా వాళ్ళ గుండెను కాపాడుకుంటున్నారు మన వల్లనే కదా.
ఓకే ఓకే
ఇట్లాంటి అనేకం చేస్తున్నా కదా, సామాజిక చైతన్యాలు చేస్తున్నా, రాజకీయ చైతన్యం చేస్తున్నా, ఎడ్యుకేషన్ చైతన్యం చేస్తున్నాం, శ్రీ చైతన్య నారాయణ దోపిడీ ఎట్లా ఉంటుందో చెప్తున్నాము, ఏ కోర్సు చేస్తే మంచిదో చెప్తున్నాము. ఇట్లా అనేక రకాలుగా నేను బతికేదే పేదల కోసం. నా అంత చేసినోడు ఎవడున్నాడు? వీళ్ళంతా ఓట్ల కోసం చేసేటోళ్ళు కదా బయట.
ఓకే ఓకే అన్న ఇంకొక విషయం అన్న, కంపల్సరీగా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల భాగంగా అయితే కంపల్సరీగా మీరు చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ అయితే కంపల్సరీ ఓడిపోతా ఉందని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు కదా.
అవును.
కంపల్సరీ ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అభివృద్ధి ఏమైనా జరిగే అవకాశం అంటే, ఎందుకంటే ఒక రెండు సంవత్సరాల నుంచి అక్కడ అభివృద్ధి జరగలేదు అని చెప్పేసి, ఎందుకంటే ఆల్రెడీ డెత్ అయింది కాబట్టి అభివృద్ధి జరుగుతలేదు అని చెప్పేసి వస్తున్నాయి కదా, కంపల్సరీ ఏమైనా అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయన్నా?
నేను నవీన్ యాదవ్ మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఆయన ఆల్రెడీ వాళ్ళు వ్యక్తిగతంగానే అనేక మందికి సాయం చేసిర్రు. ఇప్పటికే పది పదిహేను వేల మందికి రేషన్ కార్డులు ఇప్పించిండండి. అభివృద్ధి అంటే వంద లక్షలు కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వము కనీసం రేషన్ కార్డు ఇవ్వకపోతే ఇదే నవీన్ యాదవ్ దగ్గరుండి పది పదిహేను వేల మందికి రేషన్ కార్డులు ఇప్పించడం వల్ల, రేషన్ కార్డు వల్ల మీకు ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో మీకు తెలుసు కదా, ఎన్ని ప్రభుత్వ పథకాలు అన్ని కూడా అందుతాయి. అదే విధంగా పది పదిహేను వేల మందికి కుట్టు మిషన్లు కూడా దగ్గరుండి ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళ నియోజకవర్గంలో ఇప్పించుకున్నాడు. తర్వాత అనేక దగ్గరలో సీసీ రోడ్లు లేకపోతే సీసీ రోడ్లు, పైప్ లైన్లు లేకపోతే పైప్ లైన్లు, లైట్లు లేకపోతే లైట్లు, అట్లా దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలతోని ఆయన చేసుకుంటున్నాడు. అధికారంలో లేనప్పుడే చేసుకుంటున్నాడు అలా సీఎంతో మాట్లాడి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళా గెలవాలన్నా రేపు నిలబడాలన్నా ఆ డెఫినెట్ గా చేసుకుంటాడు. అన్నిటికి మించి ఆయన విలువ గల విలువలు కలిగిన వ్యక్తి కాబట్టి ఈ డ్రగ్స్ కు, గంజాయికి, బెల్ట్ షాపులకు, మద్యానికి, ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ కు ఇట్లా యువత చెడిపోకుండా ఒక మంచి మార్గంలో తీసుకుపోవడానికి ఒక యూత్ ఐకాన్ గా మిగులుతాడు కదా.
Okay
ప్రజలలో ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాడు కదా, అది చాలా హెల్ప్ అవుతుంది. మనిషిని డెవలప్ చేస్తాడు, నైతిక విలువలు పెంపొందిస్తాడు అట్లా.
okay thank you so much అన్న.
రైట్ అన్న.